హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన chinta chiguru pappu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి రెసిపీ నచ్చితేనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. chinta chiguru pappu చేసుకోవడానికి నేను 100 గ్రాముల లేత chinta chiguru తీసుకున్నాను. ఈ చింత చిగురును చూపిస్తున్న విధంగా చేతితో బాగా నలిపి పక్కనుంచుకోవాలి. అలాగే 100 గ్రాముల కందిపప్పుని గిన్నెలో వేసుకుని అందులో నీళ్లు పోసి 1కి 2 సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన పప్పులో పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకుని అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని గిన్నెని స్టవ్ పైన పెట్టి పప్పుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పప్పుని మెత్తగా ఉడికించుకున్న తరువాత అందులోకి ఒక పెద్ద టమాటోని సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుకుని వాటిని కూడా పప్పులో మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పప్పులో టమాటో ఉల్లిపాయ ముక్కలు ఉడికిపోయిన వెంటనే అందులోకి chinta chiguru వేసుకుని కలిపి పప్పులో చింత చిగురుని 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పులో చింత చిగురుని 2 నిమిషాలు ఉడికించుకున్న తరువాత అందులో టేస్ట్కి సరిపడా గల్లుప్పు, 1 నుంచి 2 స్పూన్ల కారం వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత పప్పుని పలుచన చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడే అందులో కొంచెం నీళ్లు పోసి కలిపి మీడియం ఫ్లేమ్లో పప్పుని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ పై నుండి దించేసుకుంటే సరిపోతుంది. ఉడికించుకున్న పప్పుని స్టవ్ పై నుండి దించుకున్న తరువాత పప్పుని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకొని పక్కనుంచుకోవాలి. పప్పులో తాలింపు వేసుకోవడానికి కళాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక అందులో 2 స్పూన్ల పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగాక అందులోకి 4 ఎండుమిర్చి, కచ్చాపచ్చాగా దంచుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని అవి కొద్దిగా వేగిన తరువాత 4 రెమ్మల కరివేపాకు, 1 స్పూన్ పసుపు వేసి కలుపుకుని వేయించుకున్న పోపుని పప్పులో వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచికరమైన chinta chiguru pappu రెడీ అయిపోతుంది. ఈ చింత చిగురు పప్పులోకి కాంబినేషన్గా తినడానికి వడియాలు, చల్లమిరపకాయలు వేయించుకోవడానికి కళాయిలోకి 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక కొద్దిగా పప్పు వడియాలు వేసి వాటిని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుని గిన్నెలోకి తీసి ఆయిల్లోకి చల్లమిరపకాయలు వేసుకుని వాటిని కూడా వేయించుకుని గిన్నెలోకి తీసుకోవాలి. వేయించుకున్న పప్పు వడియాలు, చల్లమిరపకాయలు వేడివేడి అన్నంలో పక్కన పెట్టుకుని అందులో chinta chiguru pappu వేసుకుని ఒక్కొక్క ముద్ద కలుపుకుని తింటుంటే టేస్ట్ అద్దిరిపోయిందనుకోండి. ఈ కాంబినేషన్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.